రేపు కార్తీక పంచమి, పరమ పవిత్రమైన రోజు. కార్తీక మాసంలో వచ్చే పంచమి తిథి అంటే ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఈరోజు సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 30 నిమిషాల మధ్యలో ఇది వేసి దీపాన్ని వెలిగించండి చాలు, మీ జీవితం మారిపోతుంది. 60 నిమిషాల్లో అద్భుతాలు జరుగుతాయి. కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. శివానుగ్రహంతో డబ్బు దూసుకు వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. దీపం గురించి అందరికీ తెలుసు. దీపం లక్ష్మీ స్వరూపం. దీపం పెట్టడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో పెట్టే దీపం మరింత ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. దీపం తేజస్తత్వానికి ప్రతీక. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. మనలోని నిత్యము ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది. కనుకనే మనం జీవించి ఉన్నాం. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా కూడా దైవిక శక్తులతో నిండిపోతుంది. వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. మన భారతీయ సంస్కృతిలో దీపాన్ని ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ కూడా దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేద మార్గం. దీపం వెలుగుకు సాధన, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటివాడే. ఒంటరిగా కనిపించినా సమూహంగా మారితే ప్రపంచాన్ని వెలిగించగల శక్తి ఉన్నవాడు. ప్రత్యేకించి ఈ పవిత్రమైన పంచమి రోజున సాయంత్రం 5:30 గంటల నుండి 6 గంటల 30 నిమిషాల మధ్యలో పూజా గదిలో ఇది వేసి దీపం పెడితే చాలు, 60 నిమిషాల్లో అద్భుతాలు జరిగి మీ జీవితం మారిపోతుందని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ ఈ పంచమి రోజు ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పంచమి తిథి అంటే విశేషమైనది. ఈ పంచమి తిథి అంటే లక్ష్మీదేవితో పాటు ఆ పరమేశ్వరునికి కూడా చాలా ఇష్టం కనుక ఈరోజు సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 30 నిమిషాల మధ్యలో చక్కగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని పూజా గదిలో ఆవు నెయ్యితో దీపం పెట్టండి.
ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా దీపం పెట్టవచ్చు. 3 వత్తులు వేసి దీపం పెట్టండి. అలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో చిటికెడు సాల్ట్ మరియు ఒక లవంగాన్ని కూడా పొడి చేసి వేసేయండి. సాల్ట్ వేయండి, గల్లులుప్పు కాదు. అది కూడా చిటికెడు అంటే చాలు. ఇలా ఉప్పు వేసి దీపం పెడితే ఇంట్లో ఉన్న చెడంతా కూడా తొలగిపోతుంది. చాలా చాలా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గ్రహ దోషాలు పోతాయి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం కనుక చిటికెడు సాల్ట్ను వేయండి. ఆ తర్వాత ఒక లవంగాన్ని తీసుకుని దానిని పొడి చేసి దీపంలో వేయండి. ఇలా చేయటం వలన గ్రహ దోషాలు పోతాయి, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. ఇలా పంచమి రోజు దీపంలో సాల్ట్ను, లవంగం పొడిని వేసి దీపం పెడితే మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. ధనలాభం కలుగుతుంది. కష్టాలు పోతాయి. ఖచ్చితంగా 60 నిమిషాల్లో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. అంతటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శివానుగ్రహం కలుగుతుంది. అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు కార్తీక పంచమి నాడు ఈ విధంగా దీపం వెలిగించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.